హలో, గురువుగారి పాదములకు నమస్కారములు. నేను గత నిన్నటి గ్రహణం రోజున ఉగ్రవీరుడి మంత్ర సాధనను చేశాను గురువుగారు. ఈ సాధనకు ఒకరోజు ముందు రాత్రి నాకు స్వప్నంలో మీ యొక్క గొంతుతో ఏదో ఒక మంత్రం యొక్క ప్రయోగ విధానం గురించి చెబుతున్నట్లు స్వప్నం వచ్చింది గురువుగారు. అందులో ఒక నల్ల కోడిని బలి ఇచ్చి శత్రు స్తంభన చేయవచ్చు అని చెప్పినట్టు, ఆ తర్వాత కొద్దిసేపటికి నేను సింహంలాగా గర్జించినట్టు స్వప్నం వచ్చింది గురువుగారు. అలాగే సాధన చేసే సమయంలో బాగా నిద్ర వచ్చినట్లు అనిపించింది గురువుగారు. కళ్ళు మొత్తం మూతలు పడ్డాయి. మాకు నెలకు వారం 10 రోజులు నైట్ షిఫ్ట్ కూడా ఉంటుంది, కానీ ఎప్పుడు అంతటి నిద్ర మత్తు అనేది రాలేదు గురుగారు. అంతటి మత్తులో మునిగిపోయినట్టు అనిపించింది గురుగారు. అయినా తట్టుకున్నాను. ఇక స్వప్నంలో ఒక వ్యక్తి తలపాగా ధరించి చూడడానికి ఒక రాజులా ఉన్నాడు. అతను సైకిల్ తొక్కుకుంటూ సైకిల్ వెనకాల పక్షుల బోను ఉంది. అందులో కొన్ని పక్షులు కూడా ఉన్నాయి. ఆ పక్షులను అతను అమ్ముకుంటున్నాడు. నేను ఎంతకొకటి అని అడిగాను. అతను 100 రూపాయలకు ఒకటి, ఈ పక్షుల మాంసం తిన్నట్లయితే బాగా బలంగా దృఢంగా తయారవుతారు, బాగా శక్తి వస్తుంది అని అతను చెప్పాడు. మరికొంతసేపటికి గోడలపై ఆంజనేయ స్వామి వారి పెద్ద పెద్ద విగ్రహాలు చెక్కి ఉన్నాయి. అదే గోడలపై బలానికి సంబంధించిన, శక్తికి సంబంధించిన వనమూలికలు, ఔషధాల గురించి వ్రాసి ఉన్నాయి గురువుగారు. కానీ ఆ ఔషధాల గురించి నేను చదివాను, కానీ నాకు గుర్తు రావడం లేదు. మరియు నా దగ్గరకు కొంతమంది శిష్యులు వచ్చారట. వాళ్ళకు సాధనలకు సంబంధించిన డౌట్స్ క్లియర్ చేస్తున్నట్టు ఈ విధముగా స్వప్నాలు వచ్చాయి గురువుగారు. ఈ యొక్క మంత్ర సాధనకు సంబంధించిన నా యొక్క అనుభవాలు ఇవి గురువుగారు.